Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా దోసకాయ ములక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చక్కగా ఇలా చేశారంటే నోటికి పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది రుచి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఎలాగా ఈ కాంబినేషన్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక గరిటెడ వరకు కూడా ఆయిల్ వేసుకుని వెల్లుల్లిని సగానికి కట్ చేసి వేసానండి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని అలాగే ఒక ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవనివ్వాలండి. కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఈ కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే దోసకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను పొట్టు తీయకోకుండా అలాగే ముక్కలుగా కట్ చేశానండి. ఇక ఇలాగ వేసుకుని మరొకసారి కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టేసుకొని మరి కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. మరి కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇలాగ వేసుకొని మరి కొంచెంసేపు మనం ఫ్రై అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. మరి కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసం కొంచెం వేస్తున్నాను. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకొని మరి కొంచెంసేపు మనం మూత పెట్టేసుకుని చక్కగా ఈ దోసకాయ ముక్కలు అలాగే ములక్కాయ ముక్కల్ని మంచిగా మగ్గించుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి దోసకాయ ముక్కలు అలాగే ములక్కాయ ముక్కలు కూడా చక్కగా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని మరొకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొని జస్ట్ కొంతసేపు అలాగ ఉంచేసి స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా పుల్ల పుల్లగా కమ్మగా ఉండే మన దోసకాయ ములక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.